Hi friends, welcome to our channel. ఈరోజు నేను సండే స్పెషల్గా బిస్మిల్లా బాత్ చేస్తున్నానండి. బిస్మిల్లా బాత్కి ముందుగా నేను ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం, అదే గ్లాస్ తోటి కందిపప్పు కూడా తీసుకోవాలి. ఇలా ఒక అరగంట నానబెట్టుకున్నాను అండి. అదే గ్లాస్ తోటి గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో కందిపప్పు కూడా తీసుకోవాలి. ఆ రెండు కలు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను ఒక అరగంట. ఎప్పుడు సండే అనగానే ఏదో స్పెషల్ తినాలనుకు అనుకుంటాం కదా. ఈరోజు నేను ఫస్ట్ టైం మా ఇంట్లో బిస్మిల్లా బాత్ చేస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడు బిస్మిల్లా బాత్ మేము తినలే కూడా తినలేదు. నాకు మొన్న ఎవరు మా చుట్టాలు ఎవరు బిస్మిల్లా బాత్ చేస్తామంటే అది విని నాకు కూడా చేయాలనిపించి చేస్తున్నాను బిస్మిల్లా బాత్. ఇలా కుక్కర్లో నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. మనం ఒకటికి రెండు గ్లాసులు పోసుకుంటాం కదా, నేను ఒకటికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. రెండు గ్లాసులు అయినాయి కాబట్టి ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకున్నాను. మనకు రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. కుక్కర్లో పెట్టించుకో పెట్టేసి విజిల్ రానిచ్చుకున్నాను. నేను టమాటా, ఉల్లిపాయ, చిక్కుడుకాయ, పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా ముక్కలు తరుక్కున్నాను. ఉంటే క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా తరుక్కోవచ్చు, నా దగ్గర క్యారెట్ లేదు. బంగాళదుంప కూడా తరిగాను. చూడండి, బంగాళదుంప కూడా కొద్దిగా పెద్ద ముక్కలు తరుక్కున్నాను. పచ్చి బఠానీలు నానబెట్టుకున్నాను. ఒక వంకాయ కూడా తీసుకున్నాను, ఒక పెద్ద వంకాయ తీసుకున్నాను. ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక మందపాటి గిన్నెలో ఉడకబెట్టుకుంటున్నాను. ఈ ముక్కలు ఉడికేటప్పుడు రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందాక నా రైస్లో వేసాను, దీనిలో వేస్తున్నాను. ఇదిగోండి, కుక్కర్ విజిల్ పెట్టాను. ఒక పక్క స్టవ్ మీద కుక్కరు, ఒక పక్కన ముక్కలు ఉడకబెట్టుకుంటున్నాను. ఈలోగా నేను ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకున్నాను. పెద్ద అక్కర్లేదు, కొద్దిగా చాలు చింతపండు. ఇదిగోండి, ముక్కలు బాగా ఉడికేసినాయి. ఈ చింతపండు రసం కూడా దానిలో పోసుకొని ఉడికించుకుంటున్నాను. బాగా కొద్దిగా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం ఈ బిస్మిల్లా బాత్ చేస్తానికి షాపుల్లో బిస్మిల్లా బాత్ పౌడర్ అలా ఉంటుంది. నేను అలా ఏం చేయలేదు, మా ఇంట్లో ఉండే సాంబార్ పౌడర్ తోటి వేసుకుంటున్నాను. మాకు ఎప్పుడు సాంబార్ పౌడర్ కొట్టుకొని ఉంచుకుంటాను నేను, అదే వేస్తున్నాను. బిస్మిల్లా బాత్ పౌడర్లు కూడా మార్కెట్లో ఉంటాయట, నేను అది తెచ్చుకోలేదు. ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఈలోగా స్టవ్ మీద నేను జీడిపప్పు వేయించుకుంటున్నాను. జీడిపప్పులు ఎర్రగా వేగేలాగా వేయించుకుంటున్నాను. చూడండి, కలర్ మారుతున్నాయి, జీడిపప్పు కలర్ మారుతున్నాయి కదా. ఇలా కలర్ మారిన జీడిపప్పుని తీసి అదే బాండీలో తిరగమాత వేసుకుంటున్నాను. చూడండి, వేగినాయి. నెయ్యి కూడా రెండు స్పూన్లు వేసుకొని నేతిలో వేయించుకున్నాను. అంటే పచ్చి బఠానీలు వేసాను. ఇది మొత్తం అంతా అన్నం మిశ్రమంలో వేసేస్తున్నాను. అలా అన్నం మిశ్రమంలో వేసేసాను. ఇప్పుడు ఈ వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకొద్ది మొన్న అదిగోండి, నేతిలో వేయించాను జీడిపప్పుని, అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత అదే బాణల్లో మళ్ళీ నేను తాలింపు వేసుకుంటున్నాను. అదిగోండి, తాలింపు బాణలు పెట్టుకున్నాను. రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకున్నాను. తాలింపు ఇంగువ తిరగమాత వేసుకుంటున్నాను. నేను ఎల్జీ ఇంగువే ఎక్కువ వాడతాను. అదిగోండి, దీనిలో కూడా వేసుకుంటున్నాను కొద్దిగా పైన. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది కదా, మంచి స్మెల్ వస్తుందని కొత్తిమీర వేసుకున్నాను. ఈ మొత్తం పైనుంచి కింద కలిపెట్టుకుంటున్నాను. ఈ తిరగమాత అంతా అన్నానికి పట్టుకోవాలి కదా, అందుకోసమని. అంతేనండి, నా బిస్మిల్లా బాత్ రెడీ అయిపోయింది. Thank you.